సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one, number one, number one.
Welcome to number 1 news. నేను నందిని. నెల్లూరులో రొట్టెల పండుగ అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. ఈ నెల 6వ తేదీ నుండి 9వ తేదీ వరకు ఈ రొట్టెల పండుగను ఘనంగా నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా లక్షల మంది భక్తులు రొట్టెల పండుగకు హాజరయ్యారు. హిందూ ముస్లింలు కలిసి నెల్లూరు swarnala cheruvu bara shaheed dargah వద్ద వివిధ కోర్కెలు కోరుతూ నెరవేరిన కోర్కెల కోసం మొక్కులు తీర్చుకుంటూ రొట్టెలను ఇచ్చిపుచ్చుకుంటారు. కులమతాలకు అతీతంగా ఈ రొట్టెల పండుగను జరుపుకున్నారు. ఈ ప్రక్రియలో భక్తుల మధ్య ఒక అద్భుతమైన అనుబంధం, సఖ్యత ఏర్పడతాయి.
ఈరోజు మనం చూసినట్లయితే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా bara shaheed dargah దగ్గర ఉన్నాం. ఈరోజు ఇక్కడైతే రొట్టెల పండుగ అయితే జరుగుతుంది. ఈ రొట్టెల పండుగ చాలా మంది జనాలు, ఒక లక్షలాది మంది జనాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ అసలు ఎలా రొట్టెలు అందిపుచ్చుకుంటారో, ఏ విధంగా రొట్టెలు తీసుకుంటారో, పెద్ద చిన్న అని లేకుండా కుల మతాలకు అతీతంగా హిందువులు కూడా ఇక్కడ పాల్గొనడం మనం చూడవచ్చు. మేడం నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నందికొట్కూరు నుంచి.
మీరు ఇక్కడ ఏ విధమైన రొట్టె తీసుకోవడానికి వచ్చారు?
తీసుకోవడానికి, మళ్ళీ ఈడ్చడానికి.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నారు?
5 సంవత్సరాలు అయింది. సంతానంది తీసుకున్నాము. ఇక ఇది ఆరోగ్యం మంచిగా అయితే మళ్ళీ తెచ్చి ఈడుస్తాము అనుకున్నాము, తెచ్చి ఈడిచాము.
అంటే ఇక్కడ ఒకవేళ ఆ కోరిక అయితే నెరవేరితే ఇక్కడ కొన్ని రొట్టెలు తీసుకొని రావాలా మీరు?
తీసుకొని రావాలి.
అది ఎంతమందికి ఇస్తారు సుమారు?
ఎవరు అడిగితే వాళ్ళకి చాలా 10 మందికి ఇవ్వచ్చు, 5 మందికి అట్లా ఇవ్వచ్చు.
లక్ష్మీనారాయణ అండి. మేము 7 ఇయర్స్ వస్తున్నాము ఇక్కడ నెల్లూరు దర్గా కాడికి. ఇక్కడ మేము అనుకున్నన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా ఒక 3 రొట్టెలు, వ్యాపార రొట్టె, ఆరోగ్య రొట్టె, విద్యా రొట్టెగా వదలడం జరిగింది. ఇది చాలా ప్రాముఖ్యతమైందండి. ప్రతి స్టేట్ గవర్నమెంట్ మంచిగా చేస్తుంది. ముందు గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ మంచిగా చేస్తుంది. అనుకున్నవి అవుతున్నాయి. ప్రజలకైనా ఇక్కడ వసతులు కూడా అన్నీ మంచిగా ఉన్నాయండి. ఇక్కడ మీడియా వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళు కానీ, ప్రతి ఒక్క ఆల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మంచిగా జరుగుతుంది ఇక్కడ ప్రస్తుతానికి. ఇప్పుడు నేను చూసింది కూడా అన్నీ మంచిగా జరుగుతుందండి. మేము జరగాలని మేము కోరుకుంటున్నాం.
నేను 3 సంవత్సరాల నుంచి వస్తున్నా. ఫస్ట్ స్టార్టింగ్ రావడమే నాకు 2 మంత్స్లోనే నేను అనుకున్నాను ఇల్లు కట్టాలని చెప్పి. అప్పటి వరకు నేను కట్టాలి అన్న ఆలోచన కూడా లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకున్న 2 నెలలకి నేను ఇల్లు స్టార్ట్ చేశాను. నాకు అంతా మంచిగా జరిగింది. నాతో పాటు నేను వచ్చింది కాకుండా నా వాళ్ళు కూడా ఇంకా వాళ్ళకి చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇట్లా ఉంది, బాగుంది, నాకు ఇక్కడికి వచ్చినాక మంచి జరిగింది, మీరు కూడా వచ్చి ఇట్లా చేయండి అని అనుకుని వాళ్ళు చెప్తే వాళ్ళు కూడా నమ్మకంతో నాతో పాటు ఇంకొక 7-8 మంది వచ్చారు.
రావడం ఫస్ట్ టైం అన్న. నాకు మా మమ్మీ తీసుకొని వచ్చింది రొట్టి, పెళ్లి రొట్టి అని, చదువుకి జాబ్కి వచ్చి ఇక్కడ మొదటిసారి రావడం. నేను దేవుడి దయ వల్ల ఇది కనుక సక్సెస్ అయిపోతే వచ్చే సంవత్సరం వచ్చి మళ్ళీ ఇస్తానని కోరుకుంటున్నా.
మామగారు, మీరు ప్రతి సంవత్సరం ఎలా వస్తారు?
ట్రైన్కి వస్తాము.
సరే, రొట్టెల పండుగకి ప్రతి సంవత్సరం వస్తారా?
వస్తున్నాము, సంవత్సరం సంవత్సరం వస్తున్నాం.
సంవత్సరం సంవత్సరం వస్తారా? మీరు ఈ సంవత్సరం ఏ రొట్టె తీసుకున్నారు?
4 రొట్టెలు తీసుకున్నా. పెళ్లి రొట్టె, ఆరోగ్య రొట్టె, ఆదాయం రొట్టె, అదే వ్యాపారం రొట్టె.
మరి పెళ్లి రొట్టె ఎవరి కోసం? పెళ్లి రొట్టె ఆదాయం రొట్టె ఇంట్లో అందరి కోసం.
మా పాప కోసం.
ఓకే, మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారన్నారు?
నేను 3 ఏళ్ళు బట్టి వస్తున్నా.
3 సంవత్సరాలు బట్టి. మీకు మంచిగా జరిగిందా మరి?
మంచిగానే ఉంది, ఆరోగ్యంగా ఉన్నా, అందుకే వచ్చా.
మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి పండుగను జరుపుకోవటం రొట్టెల పండుగ ప్రత్యేకత. తొలి రోజు శాండిల్ మాలీతో ప్రారంభమైన ఈ రొట్టెల పండుగ రెండో రోజు గంధ మహోత్సవం, మూడో రోజు ప్రధాన రొట్టెల పండుగ, నాలుగో రోజు తహ్నీల్ ఫాతహా, ఐదో రోజు ముగింపు ఉత్సవంతో ముగిసింది. ఈ ఏడాది రొట్టెల పండుగలో ఉద్యోగం రొట్టె, సంతానం రొట్టె, వ్యాపార రొట్టెలకు డిమాండ్ బాగా పెరిగింది. 4 రోజుల పాటు జరిగిన ఈ రొట్టెల పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. nellore rottela panduga నుంచి మా ప్రతినిధి మధులలిత అందిస్తున్న మాక్ లైవ్ చూద్దాం.
ఇక్కడ మీరు చూసారు కదా, ఈ రొట్టెల పండుగలో చాలా మంది ప్రజలైతే తమ రొట్టెలు, చాలా రకాల రొట్టెలు అయితే తీసుకుంటున్నారు. ఆరోగ్య రొట్టెని, లేకపోతే ఇల్లు రొట్టెని, ఈ విధంగా కొన్ని 12 రకాల రొట్టెలు అయితే తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు ఇక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు అయితే వారి బందోబస్తుని చక్కగా బార్గేట్లు ఉపయోగించి అలాగే ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేయడం మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే భక్తులు ఇబ్బంది పడకుండా మధ్యాహ్నం టైంకి భోజన సదుపాయం, అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసిందని భక్తులైతే చెప్తున్నారు. భక్తులైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్తున్నారు. కొన్ని లక్షల మంది ఈ రోజైతే భక్తులైతే వస్తున్నారు. కెమెరామెన్ సాయితో మధులలిత, bara shaheed dargah నుంచి నెల్లూరు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి No1 News, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.